స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు ప్రతి వారం ఏదో ఒక టెంపుల్కి వెళ్తే చాలా మంచిది. మేము అలాగే ఈరోజు ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనుకుంటున్నాం. పూజ అవ్వగానే అల్పాహారానికి మేము బయలుదేరాం. చూశారు కదా, ఇది అయ్యప్పలకి సుపరిచితమైన ప్లేస్. ఇక్కడ భవానీలు, శివస్వాములు అందరూ అల్పాహారం చేయడానికి రెగ్యులర్గా వచ్చి వెళ్తుంటారు. ఆ స్వామి కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మా స్వాములందరూ ఇక్కడ ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. మీకు ఆ షాప్ చుట్టుగుంట దగ్గర మీకు మెట్రోకి వెళ్ళే దారిలో ఉంటుందండి. ఫైనల్గా బండిలో పెట్రోల్ అండ్ టైర్లో గాలి రెండూ కొట్టించేసేసుకొని మా స్వాములతో పాటు బయలుదేరాం. మా అదృష్టం ఏంటి అంటే మేము వెళ్తున్న ప్రతి దారిలో మా పీఠం స్వాములు కనిపిస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళు మాతో పాటు రావట్లేదు, బట్ వాళ్ళు మాకు రెగ్యులర్గా ఎక్కడో ఒకటి కనిపిస్తూనే ఉన్నారు. అండ్ ఎక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాం. మీరు చూడొచ్చు, రైతు బజార్ నుంచి దాటుకుంటూ ఏలూరు రోడ్డుకి అయితే వెళ్ళిపోయాం. ఎర్లీ మార్నింగ్ వ్యూ చూడండి, విజయవాడ ఎంత అందంగా కనిపిస్తుందో. ఏ ట్రాఫిక్ లేకుండా చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మీరు ఆల్రెడీ టైటిల్ కార్డులో చూసుంటారు. అమరావతి టెంపుల్కి వెళ్తున్నామండి, ఆ శివయ్యని దర్శనం చేసుకోవడానికి. మీరు నాతో పాటు దర్శనం చేసుకోవడానికి రావాలనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మన రూట్ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్గా మనం కనకదుర్గ ఫ్లైఓవర్ నుంచి స్టార్ట్ అవుతాం. అండ్ మనకి అమరావతి ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ 35 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేయరండి, మనకి ఇదే దారిలో చాలా టెంపుల్స్ మనకి ఎదురవుతాయి. ఫస్ట్గా మనం ఎప్పుడు బాగా కొలిచే దుర్గామాత కనకదుర్గమ్మ టెంపుల్. మనకు స్టార్ట్ అవ్వడమే కనకదుర్గామాత టెంపుల్ నుంచి స్టార్ట్ అవుతాం. అక్కడ నుంచి మనకి నియర్ బై ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్ళి అండ్ కరకట్టకి రీచ్ అవుతామండి. ఈ దారిలో మీరు అద్భుతమైన విషయం ఏంటి అంటే చాలా అంటే చాలా టెంపుల్స్ మీకు ఎదురవుతాయి. నేను మీకు ప్రతి టెంపుల్ని చూపించడానికి ట్రై చేస్తాను బయట నుంచి. అండ్ మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. మీరు చూడొచ్చు బ్యారేజ్ వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. అండ్ ఇక్కడ కాసేపు మేము వెయిట్ చేసాం ఈ రివర్ వ్యూని చూడడానికి. కృష్ణానది అందాలు మీరు కూడా ఒకసారి చూడండి.
ఇప్పుడైతే మేము అని అలా చెప్పాలా? అది స్టార్టింగ్ లోనే చెప్పాలి స్వామి.
చూసారుగా, ఇక్కడ ఇంకా బయలుదేరదాం మనం.
స్టార్టింగ్ లో నువ్వు టైం
మెల్లిగా స్టార్ట్ అయిపోయామండి. అక్కడ మీకు ఇస్కాన్ టెంపుల్ కనిపిస్తుంది. అండ్ వ్యూ చూడొచ్చు మీరు, చుట్టూ పచ్చని పొలాలతో ఉంది. అండ్ అది కాకుండా మీకు తెలిసే ఉంటుంది, మంతెన సత్యనారాయణ గారి ఫేమస్ బిల్డింగ్ అండి అది. మీకు ఎర్లీ మార్నింగ్ ఆహార అలవాట్ల గురించి ఆయన చెప్తూ ఉంటారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆయన.
ఆయన ఇచ్చారు ఈ ప్లేస్.
అండ్ అక్కడ ఒక కమ్యూనిటీనే తను స్థాపించారు. అండ్ అక్కడ నుంచి మనం ఏంటంటే డైరెక్ట్గా అమరావతి రోడ్ ఎక్కుతామండి. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా స్ట్రైట్ వెళ్ళిపోతుంటే మీకు వెంకటాపాలెం ఎదురవుతుంది. వెంకటాపాలెం అంటే మీరు ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు, వినే ఉంటారు. ఇక్కడ మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సాక్షాత్ మనకి వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఎలా ఉంటారో అలాగే ఉంటుంది. అండ్ అదే కాకుండా ఏంటంటే అదే దారిలో మీరు తుళ్ళూరు వైపు వెళ్తున్నప్పుడు మీకు కోటిలింగాలు శైవక్షేత్రం కనిపిస్తుందండి. అండ్ మీకు ఈ రెండు వీడియోస్ కూడా అంటే యూట్యూబ్లో మేము ఆల్రెడీ అప్లోడ్ చేసాం. ఆ రెండు టెంపుల్స్ గురించి మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. మీకు ఈ బిల్డింగ్ గుర్తుందా అండి? అమరావతి APCRDA building అండి. దీని మీద రీసెంట్గానే ఎక్కువ ట్రోల్స్ అండ్ దాంతోపాటు రాజకీయంగా లబ్ధి పొందే వాళ్ళు పొందారు, దాన్ని ట్రోల్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అండ్ అక్కడ నుంచి మేము తుళ్ళూరు నుంచి సిసి రోడ్కి వచ్చేసామండి. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కాం. డైరెక్ట్గా మీకు అమరావతి టెంపుల్ కోసం మీకు పోడియంస్ ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు వెళ్తున్న దారి కరెక్టా కాదా అని. అండ్ ఇక్కడైతే మీకు సింగిల్ రోడ్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ రోడ్ అయితే మీకు అంత బెటర్గా అయితే లేదు, ప్రిఫరబుల్ అయితే నేను చేయను. అండ్ మధ్యలో మేము ఆగిన దగ్గర ఏంటంటే పెద్ద పెద్ద బంతిపూల చెట్లు ఉన్నాయండి. అక్కడైతే అలా ఆగి ఒకేసారి ఏంటంటే కొన్ని యూట్యూబ్ వీడియోస్ కోసం అండ్ కొన్ని షార్ట్స్ని తీసుకున్నాం. అయ్యప్పలు చాలా బాగా వచ్చినాయండి, ఫొటోస్ కూడా చాలా అందంగా వచ్చాయి. సో పనిలో పని ఒక 2 ఫోటోలు పడి ఉంటాయి అండ్ 2 వీడియోలు పడి ఉంటాయని అట్లా చేసేసామండి. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది ఫొటోస్ మాత్రం. అండ్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. మాకు పైన కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్, కింద ఒక టెంపుల్ కనిపించిందండి. దాన్ని దర్శనం అయితే చేసుకోలేకపోయాం, బట్ ఎప్పుడైనా ఒకసారి వెళ్తాం. నాకు తెలిసి అదేదో పూరి జగన్నాథ టెంపుల్ ఎట్లా అయితే ఉందో అట్లా ఉందండి. అండ్ అక్కడ నుంచి మీకు అమరావతికి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడ ఎక్కడ మేము ఆగలేదండి, మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. చూసారుగా అక్కడ శివయ్య పార్వతమ్మలను, అది బహిర్భూమి అనుకుంటున్నాను నేను. సో అమరావతి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా అమరావతి టెంపుల్కి మీకు స్ట్రైట్ కనిపిస్తుందండి. జస్ట్ నేను ఇప్పుడు టర్న్ చేస్తాను, టర్న్ చేయగానే మీకు డైరెక్ట్గా టెంపుల్ ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు పార్కింగ్ కూడా 10 రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. And this is the temple. ఈ టెంపుల్ గురించి మనం అసలు తెలుసుకుందామండి. అసలు ఈ టెంపుల్ ఏంటి, ఈ టెంపుల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎట్లా దీని చరిత్ర, ఇవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివుడిచే త్రిపురాసులు అనే రాక్షసులు వధ జరిగిన తర్వాత ఇక్కడ దేవతలు శివలింగాన్ని ప్రతిష్ఠించారని పురాణాల్లో ఉంది. ఇక్కడ దేవతలు అంటే అమరులు శివపూజ నిర్వహించారని, అందుకే ఈ లింగాన్ని అమరేశ్వర స్వామి అని పిలుస్తారు. సాక్షాత్తు ఇంద్రుడే ఇక్కడ తపస్సు చేసి స్వయంగా ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు కాళికా పురాణం చెబుతుంది.
ఇక్కడ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందంటే, శాతవాహనులు అప్పట్లో అమరావతిని రాజధానిగా చేసుకున్నప్పుడు ఈ ఆలయానికి మొదట నిర్మాణాలు జరిగాయని ఇచ్చట ఆధారాలు ఉన్నాయి. ఆ తరువాత విజయనగర కాలం మొదలైంది. విజయనగర సామ్రాజ్యం దశలో అయితే గోపురం, మండపాలు, ప్రధాన ద్వారాలు విస్తృతంగా అభివృద్ధి అయ్యాయి. అమరావతి అంటే కేవలం హిందూ ధర్మం మాత్రమే కాదండి, బౌద్ధ కాలంలో కూడా ప్రాంతం అత్యంత పవిత్ర స్థలంగా ఉండేది. అమరావతి స్తూపం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. మీకు తెలుసు, మనకి ఇప్పుడు ప్రజెంట్ రాజధాని కూడా అమరావతి అని. అండ్ అక్కడ బౌద్ధ స్తూపం ఉంది కదండి, దానికి రిఫరెన్స్ అన్నమాట. ఈ స్తూపం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. అందువల్ల ఈ ప్రాంతం ఎన్నో వేల ఏళ్ల చరిత్ర, నాగరికతకు కేంద్ర బిందువుగా మారింది. ఈ టెంపుల్ కృష్ణానది తీరాన వెలిసిందండి. కృష్ణమ్మ తన పవిత్ర ప్రవాహంతో ఈ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక శోభకు ఇస్తుంది. అండ్ అదే కాకుండా భక్తులు ముందుగా నదీ స్నానం చేసి స్వామివారిని దర్శిస్తే పాపాలు నివృత్తి అవుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అండ్ ఇక్కడ చాలామంది వాళ్ళ వాళ్ళ భక్తి శ్రద్ధలతో ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, కార్తీక కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకుంటున్నారండి. ఇక్కడ చాలా వైభవంగా కన్నుల నిండుగా ఉందండి ప్లేస్ అంతా. మీరు ఒక్కసారి ఎప్పుడైనా మీ దగ్గర టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాలండి మీరు. ఫెస్టివల్స్లో ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుందండి. మహాశివరాత్రి రోజున లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం కోసం వస్తారు. అలాగే కార్తీక మాసంలో కూడా అత్యంత పవిత్రమైన వైభవంతో నిండి ఉంటుందండి. ప్రత్యేకంగా సోమవారం రోజున అమరేశ్వరుడిని దర్శించడం కోసం మహాపుణ్యమని నమ్మి చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారండి. మేమైతే 100 రూపీస్ టికెట్స్ తీసుకున్నాం. అండ్ లోపలికి మమ్మల్ని తొందరగా విడిచిపెట్టేశారు. అండ్ మిగతా టెంపుల్స్ని కూడా మేము చాలా వరకు మీకు కవర్ చేసాం, మీరు ఒకసారి చూడొచ్చు. ఫస్ట్ మేము ఫ్రీ లైన్లో వెళ్దాం అనుకున్నామండి, బట్ విపరీతమైన క్రౌడ్ ఉంది. సో అందుకని మేము ఏం చేసామంటే మళ్ళీ వెళ్ళి టికెట్స్ తీసేసుకున్నాం. తీసేసుకుని డైరెక్ట్గా టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి టికెట్స్, మనిషికి 100 రూపీస్ పర్చేస్ తీసుకున్నారు. సో 4 మెంబర్స్ కాబట్టి మాకు 400 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ మాకు దైవకృప ఉంది, అదేంటో మీకు చివరిలో చెప్తాను. మీరు ఒకసారి చూడొచ్చు ఎంతమంది భక్తులు ఉన్నారు. మేము 100 రూపీస్ లైన్ కాబట్టి మేము తొందరగా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చండి టెంపుల్ వ్యూని. ఇదే గర్భగుడి. మీరు బాగా గమనిస్తే ఇక్కడ శివరూపం కనిపిస్తుందండి. భక్తులు వస్తున్నారు లోపల నుంచి బయటికి, మీరు ఒకసారి గమనించవచ్చు.
లోపలికి వెళ్ళిపోయారా?
గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం మనం అనుకోకుండానే జరుగుతుందండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మండపం, గుడి వెనకమాల ఉన్న మండపం అండి. ఇక్కడ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతున్నాయి. చాలామంది భక్తులు ఉన్నారండి. అండ్ మేము అయితే లైన్లో ఉన్నాము, దర్శనానికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం. మేము అప్రాక్సిమేట్లీ మాకు 5 to 10 minutes of time పట్టిందండి. మాకు చాలా ఫాస్ట్గానే అయిపోయింది. మాకు ఆల్రెడీ ఇగోండి ఇక్కడ గర్భగుడిలోనే ఉన్నాం. నా వరకు నేను తోచినంత వీడియో తీయగలిగాను. అండ్ లోపల టెంపుల్లో శివుని విగ్రహాన్ని మనం టచ్ చేయకూడదు, అందుకనే వీడియో నేను చేయలేదు. ఈ గర్భగుడిలో ఉన్న అమరేశ్వర స్వామి లింగం చాలా ప్రత్యేకమైనదండి. ఇది ప్రకృతితో ఏర్పడిన లింగం, ఇది మహాలింగం. ఇది సుమారుగా 15 అడుగుల హైట్ ఉంటుందండి. శిలారూపంలో, శక్తి రూపంలో చాలా ప్రాచీనంగా భావిస్తారు. భక్తులు గర్భగుడిలోకి వెళ్ళగానే ఒక అనిర్వచనీయమైన శక్తిని, అనుభూతిని చెందుతారు. ఆ ఫీల్ అయితే మాకు చాలా బాగా కలిగిందండి. అండ్ మేము అక్కడ నుంచి బయటికి రాగానే మాకు నాగరాజస్వామి దర్శనం కూడా జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలామంది స్వాములు ఉన్నారు. కార్తీక మాసంలో అయ్యప్పల రద్దీ చాలా ఎక్కువ ఉంటుందండి. అందులో మేము కూడా ఉన్నాం. అండ్ నేను విన్న స్టోరీ ప్రకారం ఇక్కడున్న లింగం పెరుగుతూ ఉంటుందని నేను విన్నానండి. ఇది ప్రకృతి సిద్ధంగానే ఆ లింగం పైన చెమ్మ పడుతుందండి. నేను అది గమనించాను కూడా. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత నాకు తెలియని ఒక అనుభూతి అండి. ఆ ముందు నిలుస్తుంటే మనస్సు ఖాళీ అయిపోతుంది, శివుని శక్తి గుండెల్లో నిండిపోతుందండి. నాకు అంత అద్భుతంగా అనిపించింది ఈ గుడి. నాకు తెలిసిన చరిత్ర కొంతేనండి, తెలుసుకోవాల్సిన చరిత్ర చాలా ఉంది. అండ్ మీరు ఇక్కడ పెట్టే ప్రతి అడుగులో ఒక దైవ అనుభూతి కలుగుతుంది. అండ్ ప్రతి గోడల్లో ఏదో ఒక శిల్పాలు చెక్కే ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది మీరు ఇక్కడికి వచ్చినప్పుడు. నాకైతే చాలా కొత్త అనుభూతి కలిగిందండి. అండ్ టెంపుల్ నుంచి నేను బయటకు రాగానే ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందండి, ఆర్యవైశ్య వాళ్ళు పెడుతున్నారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, భక్తులందరూ ఆ ఫుడ్ని ఆస్వాదిస్తున్నారు. అండ్ మీకు ఇందాక ఒక విషయం చెప్పాను కదా నేను, ఇక్కడ ఒక అద్భుతం జరిగిందండి. నేను అంతా లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా. మేము 4 టికెట్స్ తీసుకున్నాం, బట్ మా స్వాములకి 2 టికెట్స్ తీసుకొని లోపలికి వదిలేశారు. ఇంకా 2 టికెట్స్ మిగిలిపోయినాయి అండి. ఆ టికెట్స్ మేము ఏం చేసామంటే ఇక్కడ ఉన్న మాతలకి ఇచ్చేసాం. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. మేము ఆ 200 రూపీస్ వాళ్ళకి సేవ్ చేసాం. అండ్ చూసారుగా ఇక్కడ బుల్లి గాంధీ తాతని. అండ్ ఫైనల్గా మేము ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయామండి. ఇదే మన అమరావతి చరిత్ర. అమరుల వల్ల పవిత్రమైన క్షేత్రం. అమరులంటే దేవతలండి. శతాబ్దాల చరిత్రను మోసిన అమరేశ్వర స్వామి ఆలయం. ఈ క్షేత్రం మీ జీవితానికి శాంతి, శక్తి, ఆశీర్వాదాలు ఇవ్వాలని నేను బలంగా కోరుకుంటున్నానండి. ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అండ్ ఫైనల్గా టెంపుల్ నుంచి మేము రిటర్న్ అయిపోయామండి. మాకైతే విపరీతమైన ఆకలేసేసింది, ఆల్మోస్ట్ 1 గంట అయింది. అండ్ మేము డైరెక్ట్గా మన విజయవాడలో ఉన్న పటమట శ్రీ మణికంఠ చారిటబుల్ ట్రస్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మీకు రామస్వామి ఆధ్వర్యంలో ఒక చాలా అద్భుతమైన ఫుడ్ పెడుతున్నారండి వీళ్ళు. మేమైతే చాలా సంతోషంగా తృప్తిగా తినేసి ఇక్కడి నుంచి బయలుదేరాం. ఇది నిజంగా ఒక అద్భుతం అండి. ఇది సుమారుగా 4 సంవత్సరాల నుంచి వీళ్ళు రన్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఏ ఏ ఐటమ్స్ పెడుతున్నారు. ముందుగా స్వీట్ అండ్ చట్నీ, పప్పు, రైస్ అండ్ సాంబార్. అండ్ ఇంత కడుపు నిండుగా ఇంతమందికి, కొన్ని వందల మందికి అండి, దగ్గర దగ్గర రోజుకి 1500 నుంచి 2000 మందికి నిత్యాన్నదానం జరుపుతున్నారు. అది కౌంట్ ఇంకా రోజు రోజుకి పెరుగుతుందండి, తగ్గటం లేదు. అండ్ స్వాములు కూడా చూడండి ఎంత తృప్తిగా తింటున్నారో. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇంత అద్భుతమైన ఫుడ్ని నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ మీరు కూడా దగ్గరలో ఎవరైనా ఉంటే, విజయవాడ పటమటకి నియర్ బై ఎవరైనా ఉన్నా ఖచ్చితంగా మీరు ఇక్కడికి వెళ్ళండి స్వాములు. ఇక్కడ అందరూ స్వాములు ఆహ్వానితులే. సో ఇక్కడ సివిల్ స్వాములకు కూడా భోజనాలు జరుగుతున్నాయి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సో ఫైనల్గా ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏం లేదండి, మీరైతే ఖచ్చితంగా ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయాలి.